అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇటీవల నుంచి రైలు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. తాజాగా మరో రైలు ప్రమాదం సంభవించింది. ఇక జలగావ్లోనే పరాండా రైల్వే స్టేషన్ సమీపంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు వ్యాపించడంతో ఇరవై మంది ప్రయాణికులు మరణించారు. ఇక రైల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ప్రయాణికులు భయంతో పుష్పక్ ఎక్స్ప్రెస్ నుంచి దూకారు. ప్రాణాలు కాపాడుకునేందుకు కిందకు దూకిన ప్రయాణికులను ఎదురుగా వస్తున్న బెంగళూరు ఎక్స్ప్రెస్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇరవై మంది ప్రయాణికులు మృతి చెందినట్లు తెలుస్తుంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని సమాచారం. అయితే ఈ ప్రమాదంలో చాలామంది గాయపడినట్లు తెలుస్తుంది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో పొగలు రావడంతో ప్రయాణికులు చైను లాగారు. దీంతో ప్రయాణికులు రక్షించుకునేందుకు ట్రాక్పై దూకినట్లు తెలుస్తుంది. అదే సమయంలో జలగావ్లో మరోవైపు అతివేగంతో వెళ్తున్న బెంగళూరు ఎక్స్ప్రెస్ ప్రయాణికులను అతివేగంతో ఢీకొట్టింది. జలగావ్లోనే పచోరాలోనే పర్ధాడే వద్ద ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం. ముప్పై ఐదు నుంచి నలభై మంది ప్రయాణికులు ఎక్స్ప్రెస్ నుంచి దూకినట్లు తెలుస్తుంది. ఇక ఇదిలా ఉండగా ఎక్స్ప్రెస్లో పొగలు రావడంతో చైన్ లాగిన తర్వాత ప్రయాణికులు రైలు దూకి ట్రాకు దాటుతుండగా ప్రమాదం జరిగిందని కొందరు చెబుతున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించిన సమాచారం ఇంకా అందాల్సి ఉంది. ప్రమాద విషయం తెలియగానే పోలీసులు, రైల్వే సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రయాణికులను ఆదుకునేందుకు పరిపాలనా సిద్ధంగా ఉందని రాష్ట్ర నీటి సరఫరా శాఖ మంత్రి, జలగావ్ గార్డియన్ మంత్రి గులాబ్రావ్ పటేల్ తెలిపారు.